Madam నమస్తే అండి.
నమస్తే
మేడం, తెలుగుదేశం పార్టీ మహిళలకు ఇచ్చే గౌరవం ఏ పార్టీ ఇవ్వదు ఇప్పుడు మనకు తెలిసినంత మట్టుకు. కానీ మీరు ఇప్పుడు చూస్తే ఈరోజు మహిళా సంఘం మహిళా దినోత్సవం సందర్భంగా మీరు ఏం చేయబోతున్నారు TDP party కోసం?
నమస్తే అండి. నా పేరు కృష్ణవేణి రెడ్డి. మహిళా విభాగానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను. ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్క పార్టీ కూడా, ఏ పార్టీ కూడా మహిళలకు అంత పెద్దపీట వేయదండి.
Yes ma'am.
ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏం చెప్పారో ఆయన్నే ఫస్ట్ మహిళలు బయటకు తీసుకొచ్చింది. ఆయన నిదానంతోనే మా పార్టీ అనేది ముందుకు తీసుకుపోతూ ఉంది. మా పార్టీలోని 40% రిజర్వేషన్ ఖచ్చితంగా మహిళలకు ఉంటుంది. ఏ విభాగం చూసుకున్నా కూడా, అట్లనే కమిటీలు వేసుకున్నా సీట్లు పరంగానే ఏదైనా సరే మహిళలకి కంపల్సరీ తెలుగుదేశం పార్టీ అంటే పెద్దపీట వేసింది మా తెలుగుదేశం పార్టీని. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
Yes
అంతర్జాతీయ మహిళా దినోత్సవము ఏ పార్టీ చూసుకున్నా కూడా ఇంత ఘనంగా నిర్వహించుకోదు. అదేవిధంగా మేము చేసేది ఏంటంటే ఈ మహిళా దినోత్సవం రోజు ఏదో మా పార్టీ వాళ్ళకి మేము సన్మానాలు చేసుకోమండి. ఇప్పుడు బయట సేవా దృక్పథంతో చాలా మంది మహిళలు ఒంటరిగా పోరాడుతూ ఉంటారు.
yes
అలాంటి వారికి మేము వాళ్ళని తీసుకువచ్చి వాళ్ళు ఎక్కడున్నారో ఐడెంటిఫై చేసి అలాంటి వాళ్ళకి మేము సన్మానిస్తాము. అదేవిధంగా ఇప్పుడు పార్టీ గైడ్ లైన్స్ తప్పి ఎప్పుడు కూడా మేము వర్క్ చేయము. ప్రతి ఒక్కరికి కూడా ఆపదని ఎవరైనా సరే మహిళలు ఉంటే అక్కడికి వెళ్ళి మేము కంపల్సరీ వారికి చేయూతనిస్తాము. అదేవిధంగా ఇప్పుడు మా పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె ఉన్నారు, భువనేశ్వరి మేడం గారు.
yes ma'am.
ఆవిడ ఇలానే ఎనలేని సేవలు చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు ఏ విధంగా అయితే పార్టీ స్థాపించారో ఆ గైడ్లైన్స్ పోకుండా ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వైద్య, విద్య, ఆరోగ్యం, తలసేమియా బాధితులు అంటే చాలా రేరింగ్ ఉండే డిజీజు, దానికి కూడా ట్రస్ట్ నుంచి బ్లడ్ సేకరించి చాలా మందికి ఆవిడ ఆదర్శంగా నిలుస్తున్నారు.
Yes.
ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఆ తలసేమియా బాధితులు కంపల్సరీ మంత్లీ వన్స్ వాళ్ళకి బ్లడ్ అనేది రిబూట్ చేస్తూనే ఉండాలి. అలాంటి ఎంతో మంది ప్రాణాలన్నీ కాపాడుతుంది ఆ తల్లి. ఆమెకి పాదాభివందనం అండి. ఆమెను కనుక ఇన్స్పైర్గా తీసుకొని అమ్మగారిని, భువనేశ్వరి అమ్మగారిని మాలాంటి కూడా చాలా అంటే చాలా ఇదిగా అనిపిస్తుంది. ఆవిడే చేయగలదా, మేము కూడా చేయాలి, లేని వాళ్ళకి సహాయం చేస్తే ఆ పుణ్యం ఎక్కడికి పోదు అనే ఒక ఇది ఉంటుంది. అలాగే భువనేశ్వరి గారు వరదలు ఎక్కడైనా వరదలు వచ్చినా అది మన రాష్ట్రం అని చూడరు, పక్క రాష్ట్రాలకు కూడా ఆవిడ చాలా హెల్ప్ చేస్తారు. ఆ విధంగా ఆవిడ మనం ఒక ఇన్స్పైర్గా తీసుకుంటే ఈ పార్టీ నుంచి పుట్టిన కుమార్తెనే ఆమె.
TDP party
TDP party Nandamuri Taraka Rama Rao గారి కుమార్తె ఆవిడ.
yes ma'am.
ఆవిడ అప్పటి నుంచి ఇప్పటి వరకు సేవలు చేస్తూనే ఉంటున్నారు. ఆమె పిల్లలకి చదువండి. ఇంట్లో ఎవరైనా తల్లి కానీ తండ్రి కానీ మరణిస్తే లేని పిల్లలకి ఇప్పుడు దాదాపు 700 చిల్డ్రన్స్కి ఆమె చదువు చెప్పిస్తున్నారు.
Yes ma'am.
అది ఎవరు ఇప్పుడు ప్రతి ఒక్కరికి డబ్బు ఉంటుందండి, చేయాలనే ఆలోచన అందరికీ ఉండదు. ఆ చేయాలనే ఆలోచన ఉన్నా కూడా మనీ లేని వాళ్ళు చేయలేరు, చేయాలనుకున్న మనీ ఉన్న వాళ్ళు చేయాలనుకున్నా చేయలేరు. కానీ ఈవిడి వాళ్ళ నాన్నగారి సేవ దృక్పథంతో పోతూ ఆ బాటలో నడుస్తున్నారు. అదే విధంగా అటువంటి ప్రజా ఆదరణ అన్ని కలిగి ఉన్న వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన కూడా ఎన్నో ఎవరికీ తెలియదేమి కాదు, రాష్ట్రాలు కాదు దేశాలు కూడా ఆయనకి లాస్ట్ టైం జరిగిన ఇదిలోని వైసీపీ ప్రభుత్వం ఏదైతే చేసిందో కుట్రపూరితంగా బాబు గారిని అరెస్టు, ఆ టైంలో కూడా బాబు గారు అరెస్ట్కి కొన్ని దేశాలు కూడా ఉలిక్కిపడ్డాయి.
Arrest. Yes ma'am.
అంటే ఆయన మీద ఉన్న ఆయన చేసే పని కానీ విజనరీ లీడర్ అండి మా సారు. కాబట్టి ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా కంపల్సరీ చేసింది అనేది ప్రజల్లో ఉంటది. ప్రజలు అందరూ ఎవరు చదువుకున్నా చదువుకోకపోలేని ఈరోజు చాలా నాలెడ్జ్గా ఉంటున్నారు, అందరూ గ్రహించకుండా ఎవరు లేరండి. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా చేసింది కంపల్సరీ బయటికి పోతుంది. మనం ఏదో ఒక మాట ఇది చేయకుండా చేసామన్నా కూడా అది ఆగదు, అక్కడితోనైతే ఆగదు.